మనమున్న బిజీ లైఫ్లో అప్పుడప్పుడు స్మాల్ బ్రేక్ తీసుకుని వెకేషన్స్కి వెళ్తే భలే ఉంటుంది కదా. ఇంతకీ ఈ హడావిడంతా ఏంటా అనుకుంటున్నారా? మేము ఒక స్మాల్ వెకేషన్కి వెళ్తున్నాం. వెకేషన్ అంటేనే ముందు గుర్తొచ్చేది బట్టలు. అమ్మాయిలకి ఎన్ని బట్టలున్నా సరిపోవు. సో నేను కూడా అదే టైపు. సో ఇంకా వెళ్ళి షాపింగ్ మొత్తం చేసేసి నా లగేజ్ అయితే ప్యాక్ చేసేసాను. సో తినడానికి స్నాక్స్ కూడా పట్టుకెళ్తే బాగుంటుంది కదా. అసలే వేరే స్టేట్స్కి వెళ్ళినప్పుడు ఫుడ్ అంత బాగోదు. సో ఇంకా నేనైతే క్రిస్పీ మకానా చేసేసి ప్యాక్ చేసేసాను. వండినంతసేపు ఒకటే భయం, అసలే ఎయిర్పోర్ట్లో బోల్డ్ అంత చెకిన్స్ ఉంటాయి కదా, నా స్నాక్స్ పట్టుకురానిస్తాడా పట్టుకురానివ్వడా అని. ఫైనలీ నా చెక్ ఇన్ అంతా అయిపోయింది. నా ఫుడ్ అయితే ఎక్కడా తీయలేదు. హైదరాబాద్లో చాలాసార్లు ఫ్లైట్ దిగాం కానీ ఎక్కడం అయితే ఇదే ఫస్ట్ టైము. చాలా బాగా అనిపించింది. ఇంతకీ సరదాగా guess చేసేయండి మేము ఏ ఊరు వెళ్తున్నామో, ఏ వెకేషన్కి వెళ్తున్నామో. ఇంకా నేను మా మామ మా ట్రిప్ జర్నీ అయితే స్టార్ట్ చేసేసాం. ఇంతకీ మీలో ఎంతమంది ఇలా వెకేషన్స్ తీసుకుంటూ ఉంటారు?